Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో intermediate second year point of లో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో బ్లూ ప్రింట్ ఏ విధంగా ఉంటుంది అంటే botany intermediate second year botany point of లో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నెక్స్ట్ ఇయర్ ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళకి ఏ ఏ చాప్టర్స్ నుంచి ఎస్సేస్ కవర్ అవుతాయి, ఏ ఏ చాప్టర్స్ నుంచి ఫోర్ మార్క్స్ రావడం జరుగుతుంది, ఏ ఏ చాప్టర్స్ నుంచి టూ మార్క్స్ రావడం జరుగుతుంది, మనం ఏ విధంగా ప్లాన్ చేసుకుంటే ఈ ఐపీలో బెటర్ స్కోర్ చేయొచ్చు అన్నది మీకు ఐడియా రావాలంటే ఏదైతే ఈ వీడియో ఉందో ఈ వీడియో మాత్రం కంప్లీట్గా ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో చూస్తే ఎవరైనా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్లో ఆల్ ఆఫ్ నెట్వర్క్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఓకే, అయితే ఇక్కడ మనకి ఏ అంటే ఇంటర్మీడియట్ ఇక్కడ మన తెలుగు మీడియం సంబంధించినటువంటి బ్లూ ప్రింట్ అయితే ఉంది. దీన్ని మనం ఇంగ్లీష్ మీడియంలో కూడా చెప్తానంటే ఆ చాప్టర్ ఏంటని కూడా ఇంగ్లీష్ కూడా చెప్పడం జరుగుతుంది. సో మీరు ఒకవేళ ఒక పేపర్ తీసుకుని పేపర్లో నోట్ చేసుకోండి. సో ఏ చాప్టర్స్ నుంచి మనకి ఏ విధంగా రావచ్చు ఉంది, అలాగే ఆ చాప్టర్స్లో ఏ కోర్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలని కూడా మీకు ఐడియా రావడం జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ చూడండి, ఈ intermediate second year botany point of లో మనకు వచ్చినటువంటి ఫస్ట్ లెసన్ చూద్దాం. సో ఇక్కడ మనకి ఏంటంటే యూనిట్ నెంబర్ వన్కి వచ్చేసరికి యూనిట్ నెంబర్ వన్ లో మనకి సిక్స్ క్వశ్చన్ సిక్స్ చాప్టర్స్ ఉంటాయి. యూనిట్ వన్ కి సిక్స్ చాప్టర్స్ ఉంటాయి. అంటే maximum half of the syllabus ఇదే ఉంటుంది మనకి. అందులో యూనిట్ వన్ లో ఉన్నటువంటి ఫస్ట్ చాప్టర్ ఏంటంటే మొక్కల్లో రవాణా, ట్రాన్స్పోర్ట్ ఇన్ ప్లాంట్స్ అంటాం. ట్రాన్స్పోర్ట్ ఇన్ ప్లాంట్స్, ఈ ట్రాన్స్పోర్ట్ ఇన్ ప్లాంట్స్ చాప్టర్ సంబంధించి టూ మార్క్స్ ఒక క్వశ్చన్ కవర్ అవుతుంది. అదేవిధంగా ఫోర్ మార్క్స్ అనేది ఒక క్వశ్చన్ కవర్ అవుతుంది. సో ఫోర్ మార్క్స్ లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ట్రాన్స్పిరేషన్ నెసరీ ఒకటి. సో ఈ చాప్టర్ అనేది చాలా అంటే ఆ క్వశ్చన్ వచ్చేసరికి చాలా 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 సార్లు రిపీట్ అవ్వడం జరిగింది. ఎసెంట్ ఆఫ్ శాప్ ఒకటి, అంటే ఎత్తైన వృక్షాల ద్రవ్యోద్గమం ఒకటి, తర్వాత ఏదైతే మనకి బాష్పోత్సేకం ఆవశ్యకమైన అనర్థం ఒకటి, అలాగే వాటర్ పొటెన్షియల్ ఫోర్ మార్క్స్ ఒకటి, ప్లాస్మోలైసిస్ ఫోర్ మార్క్స్ ఒకటి, ఓపెనింగ్ క్లోజింగ్ స్టొమేటా ఒకటి. సో ఇవన్నీ కూడా మనకి ఇందులో ఇంపార్టెంట్ ఫోర్ మార్క్స్ క్వశ్చన్స్. అయితే ఈ చాప్టర్ పాయింట్ ఆఫ్ లో మీరు ఎస్ఎస్ చదవాల్సిన అవసరం లేదు. టూ మార్క్స్ అయితే ఒకసారి ఒక క్వశ్చన్ వస్తుంది కాబట్టి టూ మార్క్స్ అని చదవండి. సో ఫోర్ మార్క్స్ కూడా అండి. ప్రతి చాప్టర్ సంబంధించి ఏవైతే ఇంపార్టెంట్ ఫోర్ మార్క్స్ ఉన్నాయో లేదా ఆ ఫోర్ మార్క్స్ ఉంది మళ్ళీ సపరేట్గా వీడియో చేస్తాను నేను. సో ఆ వీడియో మీకు ఇంకా బెటర్గా అర్థమవుతుంది. నెక్స్ట్ సెకండ్ వస్తే చూడండి, ఖనిజ పోషణ, మినరల్ న్యూట్రిషన్ అంటాం, mineral nutrition. So mineral nutrition నుంచి మనకి ఇక్కడ ఏమి ఇవ్వలేదు. అయితే దీనికి ఒక చిన్న క్లారిటీ ఇస్తాను మీకు ఒకసారి. ఓకే, థర్డ్ చాప్టర్ వచ్చేసరికి ఎంజైమ్స్. సో ఎంజైమ్స్ చాప్టర్ నుంచి కూడా మనకి మీకు ఒక ఫోర్ ఒకటి ఇవ్వడం జరిగింది. అలాగే ఫోర్ వచ్చేసరికి కిరణజన్య సంయోగక్రియ, అంటే మనకి photosynthesis in higher plants, photosynthesis in higher plants. So ఈ చాప్టర్ నుంచి టూ మార్క్స్ ఒకటి, ఫోర్ మార్క్స్ ఒకటి అడగడం జరుగుతుంది. సో ఇది అంటే ఇక్కడ ఓవరాల్ చూడండి, second third fourth chapter point of view వచ్చేసరికి అంటే సెకండ్ చాప్టర్ నుంచి మనకి ఏమి రావంటే రావచ్చు, ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకి ఫోర్ రెండు ఫోర్ మార్క్స్ ఉన్నాయి, ఒక టూ మార్క్స్ ఉంది, గుర్తుపెట్టుకోవాలి. సో రెండు ఫోర్ మార్క్స్ ఒక టూ మార్క్స్ ఈ త్రీ చాప్టర్స్ లో ఏ చాప్టర్ నుంచి అయినా రావచ్చు. ఇదే ప్యాటర్న్ లో రావాలని అయితే లేదు, మాక్సిమం వస్తే హ్యాపీ హ్యాపీ అదే ప్యాటర్న్. కానీ ఖనిజ పోషణలో కూడా మీరు two marks four marks, enzymes లో కూడా టూ మార్క్స్ ఫోర్ మార్క్స్, కిరణజన్య సమీకరణ కూడా టూ మార్క్స్ ఫోర్ మార్క్స్, ఈ త్రీ చాప్టర్స్ లోను టూ మార్క్స్ ఫోర్ మార్క్స్ చదవండి. సో ఖనిజ పోషణలో ఇంపార్టెంట్ ఫోర్ మార్క్స్ టూ ఉంటాయి, అలాగే మనకి ఎంజైమ్స్ లో ఒక టూ ఉంటాయి, త్రీ త్రీ ఫోర్ ఉంటాయి. అలాగే కిరణజన్య సమీకరణకి సంబంధించి కూడా మనకి ఒక ఫోర్ వరకు ఉంటాయి ఇంపార్టెంట్ ఫోర్ మార్క్స్. ఆ లిస్ట్ కూడా నేను నెక్స్ట్ చెప్తాను. అయితే మీరు ఏ చాప్టర్స్ లో four marks two marks focus చేయాలంటే ఇక్కడ ఖనిజ పోషణ, ఎంజైమ్స్, కిరణజన్య సమీకరణ మూడింటిలోనూ ఉన్నటువంటి టూ మార్క్స్ ఫోర్ మార్క్స్ చదివితే రెండు ఫోర్ మార్క్స్ ఒక టూ మార్క్స్ ఏ చాప్టర్ నుంచి వస్తుంది కన్ఫర్మ్ కాదు. కాబట్టి ఇదే ఇదే బ్లూ ప్రింట్ మీరు ఎగ్జాక్ట్ గా ఫాలో అవ్వద్దు, ఇక్కడ మాత్రం చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ ఫిఫ్త్ చాప్టర్ వచ్చేసరికి మొక్కల్లో శ్వాసక్రియ, so respiration plants sorry so respiration in plants chapters నుంచి మనకు ఓన్లీ ఎస్ఏ రెండే రెండు ఎస్ఏలు ఉంటాయి, క్రెబ్ సైకిల్ ఒకటి, గ్లైకోలైసిస్ ఒకటి. సో క్రెబ్ సైకిల్ గ్లైకో రెండు కూడా చదువుకుంటే ఏదో ఒక ఎస్ఏ ఖచ్చితంగా మీకు పబ్లిక్ ఎగ్జామ్ లో రావడం జరుగుతుంది. కాబట్టి దీనిలో ఉన్నటువంటి ఎస్ఏ రెండు ఎస్ఏల మీద మీరు ఖచ్చితంగా ఫోకస్ చేయండి. సో ఇంకా లాస్ట్ సిక్స్త్ వచ్చేసరికి మొక్కల పెరుగుదల అభివృద్ధి, ప్లాంట్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ అమ్మ అంటాము. So plant growth and development point of లో మనకి ఫోర్ మార్క్స్ కోసం ఒకటి అడగడం జరుగుతుంది. సో ఇది ఓవరాల్ గా ఏదైతే యూనిట్ వన్ కి సంబంధించినటువంటి ఉన్నటువంటి సిక్స్ చాప్టర్స్ లో ఉన్నటువంటి blue print for point of ఈ రకంగా మనకి ఈ చాప్టర్స్ నుంచి two marks four marks eight marks cover అవడం జరుగుతుంది. సో కాబట్టి ఇది ఏదైతే యూనిట్ వన్ కి సంబంధించినటువంటి సంబంధించిన information. Okay, first chapter two marks ఒకటి, ఫోర్ మార్క్స్ ఒకటి, second third fourth three chapters నుంచి టూ మార్క్స్ ఫోర్ మార్క్స్ మొత్తం చదవండి. అలాగే ఫిఫ్త్ చాప్టర్ నుంచి ఓన్లీ ఎస్ఏ చదవండి. సిక్స్త్ చాప్టర్ నుంచి ఒక ఫోర్ ఫోర్ ఒకటి రావడం. ఇందులో auxins, cytokines, gibberellin, ethylene, seed dormancy, ఈ ఫైవ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవి. సో ఇందులో ఫైవ్ చదువుకుంటే ఒక ఖచ్చితంగా మీకు పబ్లిక్ ఎగ్జామ్స్ రావడం జరుగుతుంది. సో ఇది మన నెక్స్ట్ సెకండ్ వచ్చేసరికి, సో సెకండ్ చాప్టర్ చూద్దాం ఇప్పుడు ఒకసారి. సెకండ్ యూనిట్, సో మైక్రోబయాలజీ అంటారు ఇది. సెకండ్ యూనిట్ పాయింట్ ఆఫ్ వ్యూలోకి వచ్చేసరికి రెండే రెండు లెసన్లు ఉంటాయి. ఒకటి బ్యాక్టీరియంలు, రెండు వైరస్. సో బ్యాక్టీరియం ఒకటి, వైరస్ ఒకటి. అయితే బ్యాక్టీరియం నుంచి మాక్సిమం ఒక టూ మార్క్స్ అడగడం జరుగుతుంది, వైరస్ నుంచి ఒక ఫోర్ మార్క్స్ అడగడం జరుగుతుంది. సో వైరస్ లో టీఎంబి వైరస్ ఒకటి, బ్యాక్టీరియోఫాజ్ ఒకటి, లైటిక్ సైకిల్ ఒకటి, లైసోజెనిక్ సైకిల్ ఒకటి. సో ఇవి ఇంపార్టెంట్ ఫోర్ మార్క్స్ ఈ చాప్టర్ ఈ చాప్టర్ సంబంధించి. సో బ్యాక్టీరియం గురించి గురించి కూడా మీరు టూ మార్క్స్ చదవండి. సో ఇది అయితే ఒక్కొక్కసారి ఇది రివర్స్ కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది, కానీ మాక్సిమం జరగదు. ఎప్పుడో పేపర్ టఫ్ చేద్దాం అన్నప్పుడు ఇందులోంచి ఫోర్ మార్క్స్ అందులో టూ మార్క్స్ కూడా ఇచ్చే ఛాన్స్ ఉండొచ్చు. So maximum ninety nine point nine percent అలా జరగకపోవచ్చు. కాబట్టి బ్యాక్టీరియంలో టూ మార్క్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి, వైరస్లో ఫోర్ మార్క్స్ మీద ప్రెసెంట్ అయితే మీరు ఎలా ఫోకస్ చేయండి. సో ఇది దీనికి సంబంధించినటువంటి సెకండ్ యూనిట్ లో ఉన్నటువంటి seventh chapter eighth chapter point of information. So next చూద్దాం థర్డ్ యూనిట్ వచ్చేసరికి థర్డ్ యూనిట్ లో ఉన్నటువంటి లెసన్ ఏంటంటే ఇక్కడ చూడండి జెనెటిక్స్ లోను అనువంశికత సూత్రాలు వైవిధ్యాలు, principles of inheritance and variation. So principles of inheritance and variation సంబంధించి టూ మార్క్స్ క్వశ్చన్ ఒకటి వస్తుంది, ఫోర్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి వస్తుంది. సో మెండల్ పీ ప్లాంట్ సెలెక్ట్ చేసిన రీజన్స్ ఏంటండి, మోనోహైబ్రిడ్ క్రాస్ నుంచి ఒకటి ఉంటుంది, టెస్ట్ క్రాస్ ఒకటి, ఇన్కంప్లీట్ డామినెన్స్ ఒకటి, కో డామినెన్స్ ఒకటి, ఇలా ఫోర్ మార్క్స్ ఉంటాయి. సో ఈ ఫోర్ మార్క్స్ అనేవి మీరు జాగ్రత్త చదవండి, ఒక ఫోర్ వస్తుంది. అదేవిధంగా మనకి ఒక టూ మార్క్స్ కూడా మనకి ఇందులో కవర్ అవ్వడం జరుగుతుంది. సో ఇది నైన్త్ చాప్టర్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఫోర్త్ యూనిట్ ఫోర్త్ యూనిట్ వచ్చేసరికి అణుశాస్త్రం వస్తే దీనిలో మనకి ఒకే ఒక లెసన్ ఉంటుంది. ఇది కూడా కూడా ఇది నైన్త్ చాప్టర్ థర్డ్ యూనిట్ లో కూడా ఒక ఒకటే ఉంటుంది, ఫోర్త్ యూనిట్ లో కూడా ఒకటే ఉంటుంది. సో ఇందులో లెసన్ ఏంటంటే అణుస్థాయి ఆధారిత అనువంశికత, molecular basis of inheritance. So molecular base of inheritance two marks point of లో రెండు టూ మార్క్స్ వస్తాయి. ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ ఇది. ఈ చాప్టర్ పాయింట్ ఆఫ్ లో మీరు టూ మార్క్స్ అన్ని కూడా కొద్దిగా బాగా చదవండి, రెండు వస్తాయి. అలాగే ఫోర్ మార్క్స్ క్వశ్చన్ అనేది ఒకటి రావడం జరుగుతుంది. సో ఇది మనకి ఏంటంటే unit number four point of లో molecular molecular basis of inheritance ఈ చాప్టర్ సంబంధించిన టూ మార్క్స్ రెండు, ఫోర్ మార్క్స్ ఒకటి రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి fifth unit. So fifth unit వచ్చేసరికి మనం చూడండి బయోటెక్నాలజీ పాయింట్ ఆఫ్ లో సో జీవ సాంకేతిక శాస్త్రం ప్రక్రియలు ఉంటాయి. సో మనకి biotechnology principles and process. So ఇది ఈ chapter biotechnology principles and process వచ్చేసరికి టూ మార్క్స్ ఒక క్వశ్చన్ ఒకటి వస్తుంది. ఇందులో ఎయిట్ మార్క్స్, ఇందులో కూడా రెండే రెండు ఎస్ఏలు ఉంటాయి. రెండు ఎస్ఏలు ఒక ఎస్ఏ ఖచ్చితంగా వస్తుంది. రెండు ఎస్ఏ అంటే బయోటెక్నాలజీలో మనకి ప్రాసెస్ ఒకటి ఉంటుంది. సో అంటే ఆ డిఎన్ఏ టెక్నాలజీ ప్రాసెస్ ఒకటి, రికాంబినెంట్ డిఎన్ఏ టెక్నాలజీకి టూల్స్ ఒకటి, ఈ రెండు ఉంటాయి. ఈ రెండు ఎస్ఏల నుంచి ఒక ఎస్ఏ ఖచ్చితంగా పబ్లిక్ ఎగ్జామ్ రావడం జరుగుతుంది. కాబట్టి దీనిలో ఎస్ఏస్ మీద ఫోకస్ చేయండి. అట్ that same దీని నుంచి టూ మార్క్స్ క్వశ్చన్ కూడా ఒకటి కవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలాగే next twelfth chapter twelfth unit chapter వచ్చేసరికి ట్వెల్త్ చాప్టర్ జీవ సాంకేతిక శాస్త్రం దాని అనువర్తనాలు, అంటే biotechnology and its applications in its applications అనే లెసన్ ఉంటుంది. సో ఈ చాప్టర్ నుంచి కూడా ఫోర్ మార్క్స్ ఒకటి కవర్ అవుతుంది, టూ మార్క్స్ ఒకటి. ఇందులో చాలా తక్కువ టూ మార్క్స్ ఉంటుంది, ఫోర్ మార్క్స్ ఉంటాయి. ఒక ఫోర్ మార్క్స్ ఖచ్చితంగా వస్తుంది కాబట్టి ఇది కూడా మీరు కొంచెం ఫోకస్ చేయండి ఈ చాప్టర్ కూడా. సో ఫోర్ మార్క్స్ ఒకటి, అదేవిధంగా మనకి టూ మార్క్స్ ఒకటి ట్వెల్త్ చాప్టర్ నుంచి రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి యూనిట్ నెంబర్ ఫైవ్కి వస్తే, యూనిట్ నెంబర్ సిక్స్కి వచ్చేసరికి, సో యూనిట్ నెంబర్ సిక్స్ లో ఇక్కడ చూడండి మానవ సంక్షేమంలో మొక్కలు సూక్ష్మజీవులు. దీనిలో థర్టీన్ చాప్టర్ చూద్దాం. దీనిలో ఆహారోత్పత్తిని అధికం చేసే వ్యూహాలు. సో మనకంటే strategies for enhancement in food production అంటాం. Strategies for enhancement in food production ఈ చాప్టర్ సంబంధించి ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి రావడం జరుగుతుంది. సో ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ అనేది ఏమవుతుందంటే ఇందులో మనకి ఏదైతే టిష్యూ కల్చర్ ఒకటి ఉంటుంది, టిష్యూ అలాగే బాటనిస్ట్ అంటే న్యూ బ్రీడ్ ప్రొడ్యూస్ చేయడానికి బాటనిస్ట్ ఏ స్టెప్స్ ఇన్వాల్వ్ చేస్తారని చెప్పి ఇందులో కూడా రెండు ఉంటాయి. సో ఈ రెండిట్లోంచి ఒకటి ఖచ్చితంగా వస్తుంది పబ్లిక్ ఎగ్జామినేషన్ లో. కాబట్టి మనకు ఓవరాల్ గా సిక్స్ ఎస్ఎస్ అయితే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ బాటనీలో చదవాల్సి ఉంటుంది. క్రెబ్ సైకిల్ గ్లైకాలసిస్ ఒకటి ఫిఫ్త్ చాప్టర్ పాయింట్ ఆఫ్ లో. Next eleventh chapter point of లో వచ్చేసరికి మనకి ఆర్డిఎన్ఏ టెక్నాలజీ ప్రాసెస్ ఒకటి, టూల్స్ ఒకటి, ఇలా రెండు ఉంటాయి. అలాగే లాస్ట్ ఇంకా థర్టీన్ చాప్టర్ వచ్చేసరికి ఇంకా ఇక్కడ రెండు ఉంటాయి. ఏంటంటే టిష్యూ కల్చర్ ఒకటి, బాటనిస్ట్ ఒకటి. సో కాబట్టి వీటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఇంకా ఫోర్టీన్ చాప్టర్ మానవ సంక్షేమంలో సూక్ష్మజీవులు, దీనికి రెండు టూ మార్క్స్ వచ్చే ఛాన్స్, రెండు టూ మార్క్స్. కాబట్టి దీని మీద ఎక్కువ టూ మార్క్స్ మీద మీరు ఫోకస్ చేయండి. సో ఇది ఓవరాల్గా intermediate second year botany point of లో బ్లూ ప్రింట్ ఈ రకంగా మనకి రావడం జరుగుతుంది. అంటే మానవ సంక్షేమంలో సూక్ష్మజీవులు అంటే మైక్రోబ్స్ ఇన్ హ్యూమన్ వెల్ఫేర్ అంటాము. రెండు టూ మార్క్స్ కూడా మీరు వెళ్ళొచ్చు, టూ మార్క్స్ ఎక్కువ ఫోకస్ చేయండి. సో ఇది ఓవరాల్గా మనకి intermediate second year botany point of ఉన్నటువంటి బ్లూ ప్రింట్. సో దీన్ని బేస్ చేసుకుని మీరు ఏ చాప్టర్స్ మీద ఫోర్ మార్క్స్ మీరు చదవాల్సి ఉంటుంది, ఏ చాప్టర్స్లో టూ మార్క్స్ చదవాలి చదవాల్సి ఉంటుంది మీకు ఐడియా రావడం జరుగు జరుగుతుంది. అలాగే ప్రతి చాప్టర్ పాయింట్ ఆఫ్లో four marks important questions list కూడా మీకు నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. అయితే సిక్స్టీ అవుట్ ఆఫ్ సిక్స్టీ కావాలనుకున్న వాళ్ళు మాత్రం టూ మార్క్స్ పాయింట్ ఆఫ్లో ఎక్కడ చాయిస్ తీసుకోవద్దు. అన్ని చాప్టర్లో టూ మార్క్స్ కూడా మీరు చదవాలి. ఎందుకంటే టెన్ టూ మార్క్స్ ఇస్తే టెన్ టూ మార్క్స్ రాయాల్సి ఉంటుంది కాబట్టి టూ మార్క్స్లో మీరు చాయిస్ తీసుకోవద్దు. Sixty out of sixty try చేసేవారు. సో రిమైనింగ్ వాళ్ళు ఫిఫ్టీ ఎయిట్ వరకు నాకు ప్రాబ్లం లేదు సార్, లేదంటే సిక్స్టీ కూడా రావచ్చు. సో ఈ బ్లూ ప్రింట్ తప్పాలని రూల్ అయితే లేదు. సో కొన్నిసార్లు తప్పినా మనం దానికి ఏం చేయలేం కాబట్టి ఆ ఫిఫ్టీ ఎయిట్ వరకు మాకు ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ వరకు ప్రాబ్లం లేదంటే ఈజీలో చదివితే సరిపోతుంది. కానీ నాకు సిక్స్టీ అవుట్ ఆఫ్ సిక్స్టీ కావాలంటే టూ మార్క్స్ మాత్రమే ఛాన్స్ తీసుకోవద్దు. ఇది నా అడ్వై నా అడ్వైస్ ఇది. ఓకే, ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.